Five point one amplifier. ఈ amplifier అయితే మన సబ్స్క్రైబరు రాజమండ్రి నుంచి అయితే నాకు ఆర్డర్ ఇచ్చారు. ఆయన పేరైతే జాను. మనకి ఈ amplifier మీకు ఎలా తయారు చేశానో మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు మీకు నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీకోసం నేను పెడతాను. ఇప్పుడైతే మీకు నేను వాల్యూమ్ కంట్రోల్ నుంచి స్విచ్ల గురించి చెప్తాను. ఇదైతే పవర్ ఆన్ ఆఫ్, ఇదైతే లైట్ కోసం అయితే నేను యూజ్ చేశాను. మీకు ఇది తర్వాత చూపిస్తాను. ఇది చూడండి, ఇదైతే సబ్ వాల్యూము, ఇదైతే సెంటర్ వాల్యూమ్, ఇదైతే సరౌండ్ బ్యాక్ సరౌండ్ వాల్యూమ్, ఇది ఇదైతే ఫ్రంట్ మెయిన్ వాల్యూమ్ అంటే ఫ్రంట్ లెఫ్ట్ రైట్ వాల్యూమ్. ఇదైతే ఫ్రంట్ ఫ్రంట్ లెఫ్ట్ రైట్కి ట్రిపుల్ బేసు. ఇవైతే యూఎస్బి ప్యానల్ పనిచేస్తున్నప్పుడు అయితే ఈ వాల్యూమ్ అన్నిటికీ కలిపి వర్క్ అవుతుంది. అంటే అన్ని వాల్యూమ్లు కలిపి ఇందులో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవైతే చూడండి, ఇది డివిడి ఇన్పుట్. మనకి బ్యాక్ సైడ్ డివిడి ఇన్పుట్ ఇచ్చినప్పుడు ఈ బటన్ అయితే ప్రెస్ చేయాలి. ఇవి యూఎస్బి ఎఫ్ఎం ఉన్నదానికైతే ఓన్లీ యూఎస్బి వర్క్ అవుతుంది. డివిడి బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే మాత్రం డివిడి ఇన్పుట్ మాత్రమే ఆన్ అవుతుంది, యూఎస్బి ప్యానల్ అయితే ఆఫ్ అయిపోతుంది. మనకి బ్యాక్ సైడ్ అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఇదైతే ఫైవ్ పాయింట్ వన్ ఇన్పుట్, ఇది డివిడి ఇన్పుట్. మనకి audiorush బోర్డులు ఏమైనా కలిపి ఏమైనా ఇన్పుట్ ఇచ్చుకోవాలనుకుంటే దీంట్లో ఇచ్చుకోవచ్చు. ఇదైతే టీవీ ఇన్పుట్, టీవీకి ఆక్స్ నుంచి ఇన్పుట్ ఇచ్చుకోవాలి. లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఒక సాకెట్ పోయినా ఇంకో సాకెట్ యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే ఫ్యాను. ఇవైతే స్పీకర్ సాకెట్స్ బ్యాక్ సైడ్ చూడండి. దేనికది మనం కరెక్ట్గా ఇచ్చుకోవాలి. Main right, main left, front, main right, main left. ఇదైతే మధ్యలో అయితే సెంటర్, ఇదైతే సబ్ ఊఫర్.
ఇది చూడండి, కింద ఉన్న చూడండి, surround left, surround right, surround right side, surround left side. ఇదైతే ఫీజు, మనకేమైనా వోల్టేజ్ వచ్చినప్పుడు ఫీజు కొట్టేస్తాకైతే ఫీజు అయితే నేను వాడాను. ఇదైతే మెయిన్స్ కార్డు. మీకు నేను వాల్యూమ్స్ అయితే ఎంతవరకు పెట్టుకోవాలి అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇదైతే మీకు లాన్ అయితే నేను ఏ పార్ట్స్ వాడానో మీకు ముందు చూపిస్తాను. వర్క్ అయితే చూడండి, వర్క్ అంతా నీట్గా అయితే చేస్తాను మొత్తం వైరింగ్ పరంగా. ఇదైతే twenty four zero twenty four transformer heavy అయితే యూస్ చేశాను. ఇది రవి ఫోర్ బెడ్ మోనో, ఇది ట్వెల్వ్ ఇంచ్ సబ్ ఊఫర్కి అయితే యూస్ చేసుకోవచ్చు. Seven two six five I C board ఇది వాయిస్లకి అయితే నేను యూస్ చేశాను. మనకి స్పీకర్స్ అయితే ఒక్కొక్కటి సిక్స్ ఇంచ్ వరకు ఇచ్చుకోవచ్చు. చూడండి, ఐసీ నెంబర్ అయితే seven two six five, back side కూడా రాశాడు చూడండి, సెవెన్ టూ సిక్స్ ఫైవ్. ఇదైతే U D five point one board, Pro Logic board. దీంట్లో ఈ బోర్డులో అయితే బేస్ పంచ్ చాలా బాగుంటుంది, సరౌండింగ్ కానీ అవన్నీ కూడా బాగుంటాయి బోర్డులో. నేను ఇక్కడ కలిపాను చూడండి, ఇదైతే బేస్ ట్రిబుల్. ఇవైతే ఫిల్టర్స్. మీకు దీని వోల్టేజ్ అయితే చూపిస్తాను. Ten thousand U F fifty watt filters ఇవి చూడండి, ten thousand U F fifty watt. ఇదైతే ఫైవ్ వోల్ట్కి ఫైవ్ వోల్ట్కి యూఎస్బి ప్యానల్కి అయితే ఫిల్టర్ వేసి వాడాను నేను. లైట్ కూడా దీంట్లోంచి తీసుకున్నాను.
ఇవైతే బ్యాక్ సైడ్ సాకెట్స్ అయితే చూడండి. ఇదైతే ఫ్యాన్, ఇదైతే ఫైవ్ పాయింట్ వన్ ఇన్పుట్ అయితే ఇది లోన్ సైడు. ఇవి జాక్స్ అయితే పెట్టినప్పుడు పిన్లు అయితే వెనక్కి వచ్చేస్తాయి ఒక్కొక్కసారి. నేను అలా రాకుండా అయితే గమ్ము అయితే యూస్ చేశాను, ప్రతి దానికి కూడా పెట్టాను. ఫ్రంట్ సైడ్ అయితే చూడండి వర్క్ అయితే, వాల్యూమ్ కంట్రోల్ అయితే చూడండి. ఇవైతే selector switch five point one, ఇదైతే ప్యానల్కి. ఇదైతే ఒకసారి మీకు ఆన్ చేసి చూపిస్తాను చూడండి. సెట్ అయితే ఆన్ అయింది. ఇదైతే లైట్ అయితే పెట్టాను నేను కింద చూడండి, అది కొంచెం లైట్ కొంచెం ఎఫెక్ట్ బాగుంటుందని అయితే కింద అయితే పెట్టాను. మనకి అవసరం లేనప్పుడు అయితే స్విచ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇవి వాల్యూమ్ కంట్రోల్స్ అన్నవి ఎంతలో పెట్టుకోవాలో మీకు చెప్తాను. డివిడి బటన్ నొక్కేటప్పుడైతే మాత్రం ఫ్రంట్ ప్యానల్ అన్నది ఆఫ్ అయిపోతుంది యూఎస్బి ప్యానెల్లో. ఓన్లీ లైన్ లైన్ నొక్కిన యూఎస్బి నొక్కి స్విచ్ నొక్కిన మాత్రమే ఆన్లో ఉంటుంది అది. డివిడి అన్నది ఇన్పుట్ అది నొక్కితే మాత్రం ప్యానల్ ఆఫ్ అయిపోయి five point one only input మాత్రమే తీసుకుంటుంది. మనకి ఫైవ్ పాయింట్ వన్ ఇన్పుట్ తీసుకునేటప్పుడైతే మాత్రం బేస్ ట్రిబుల్ కూడా వర్క్ అవుతాయి. బేస్ ట్రిబుల్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మెయిన్ వాల్యూమ్ అయితే వర్క్ అవ్వదు. పెద్ద వాల్యూమ్ అన్నది ఓన్లీ యూఎస్బి ప్యానల్కి ఒకటే. ఇవన్నీ కూడా వాల్యూమ్ కంట్రోల్స్ అన్నీ కూడా డివిడి మీద ఇవే వర్క్ అవుతాయి. మే పెద్ద వాల్యూమ్ అయితే వర్క్ అవ్వదు. ఓన్లీ యూఎస్బి ప్యానల్కి మాత్రమే ఈ పెద్ద వాల్యూమ్ అనేది యూజ్ అవుతుంది.
ఈ వాల్యూమ్ కంట్రోల్స్ అయితే ఎలా వాడాలో నేను ఒకసారి ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తాను మీకు. బేస్ అన్నది అయితే మాత్రం తక్కువే పెట్టుకోవాలి. వాయిస్లో బేస్ అనేది ఎక్కువ పెడితే మీకు వాయిస్లో బొంగురుగా వస్తుంది, జల్లు వచ్చేస్తుంది. ఇదైతే మెయిన్ వాల్యూము, మినిమం మిడ్కే యూస్ చేయండి. ఇది అయితే సరౌండింగ్ వాల్యూమ్, ఇది ఇది కూడా అంతే, మిడ్ మిడ్కే యూస్ చేయండి. మెయిన్ వాల్యూమ్ మీద అయితే కొంచెం సరౌండింగ్ వాల్యూమ్ తక్కువే ఉండాలి, మినిమం ఫిఫ్టీ రేంజ్లో అలా పెట్టుకోండి నేను పెట్టినట్టయితే. ఇదైతే సెంటర్ వాల్యూమ్, సెంటర్ వాల్యూమ్ అయితే బాగా తక్కువగా ఉండాలి, వాల్యూమ్ సెంటర్ ఎక్కువ అయితే వస్తుంది అది. ఇదైతే సబ్ ఊఫర్ వాల్యూమ్, ఇది మీకు బేస్ని బట్టి అయితే పెట్టుకోండి. మినిమం ఫార్టీ అయితే యూస్ చేయండి. చూడండి, ఇదైతే ఫార్టీ ఫార్టీ ఈ టైప్ అయితే యూస్ చేయండి. కొంచెం ఎక్కువగా కావాలంటే అయితే కొంచెం తిప్పుకోండి. amplifier ఆడియో టెస్ట్ అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు.
F M mode. Line in mode. Bluetooth mode. Connected. U S B driver mode.
ఈ amplifier అయితే రిమోట్ అయితే ఉంటుంది. మనం సాంగ్స్ మార్చుకోవాలనుకున్నా, పెన్ డ్రైవ్ మోడ్స్ అవి మార్చుకోవాలనుకున్నా కూడా రిమోట్లో అయితే యూస్ చేయొచ్చు. బటన్స్ అయితే నొక్క అవసరం లేదు. నేను ఇదైతే డోర్ అయితే బిగించేసాను. ఇదైతే పార్సల్ అయితే చేస్తున్నాను నేనైతే. ఎటువంటి amplifier కావాలన్నా సరే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను తయారు చేసి అయితే పంపిస్తాను. నా ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. Okay friends.